ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
గత 5 సంవత్సరాల నుంచి మన రాష్ట్రానికి పట్టిన దరిద్రము, మన రాష్ట్రానికి పట్టిన అమావాస్య గత జూన్ 4వ తేదీన వీడిపోయింది. ఇవాల్టి రోజు అంటే 12వ తేదీ మన రాష్ట్రానికి మన రామరాజ్య స్థాపన కోసం, మన రాముడు పరిపాలన చేయడానికి కోసం ఇవాళ చంద్రబాబు ముందుకొచ్చారు. ఇవాళ ఆయన ప్రమాణ స్వీకారం జరిగింది. ఇవాల్టి రోజు నుంచి మన రాష్ట్రానికి మంచి రోజులు మరియు మన రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ 5 సంవత్సరాల్లో మన రాష్ట్రానికి రాజధాని ఏది అని ఎవరైనా పక్క రాష్ట్రం వాళ్ళు అడిగితే మనము క్వశ్చన్ మార్కులో వెళ్ళాల్సిన పరిస్థితి ఉండింది. కానీ ఇవాల్టి రోజు నుంచి మన రాజధాని ఏది అంటే మన రాష్ట్ర రాజధాని అమరావతి అని కాలర్ ఎగిరేసే విధంగా ఇవాళ అమరావతి అభివృద్ధి చెందుతూ ఉంది అంటే ఖచ్చితంగా అందులో ఎటువంటి సందేహం లేదు. గత 5 సంవత్సరాలు ఎన్నో అరాచకాలు, ఎన్నో దౌర్జన్యాలు, అక్రమ కేసులు, మాట్లాడితే కేసులు, సోషల్ మీడియాలో ఏదైనా పోస్టింగ్ పెడితే కేసులు, పోలీస్ స్టేషన్ నుంచి వార్నింగ్లు, అన్నీ భరించాము, అన్నీ సహించాము. ఇవాల్టి రోజు నుంచి మా ఈ రాష్ట్రానికి విముక్తి వచ్చింది. ఎవరైతే ఇబ్బంది పెట్టారో, తెలుగుదేశం పార్టీకి ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకి తగిన మూల్యము ఖచ్చితంగా చెల్లిస్తా అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందరి లెక్క ఖచ్చితంగా తేలుస్తాము. అందరికీ న్యాయం కూడా చేస్తాము. ఆ న్యాయం చేస్తూ ప్రజలకి మంచి మార్గంలో రాష్ట్రానికి అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఇంతటి అఖండ విజయం అందించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, ఐటీడీపీ పట్టణ అధ్యక్షుడు, ఆదోని.
ఏపీ సోదరులకు నమస్కారం. మా భవిష్యత్తును గుర్తించి మా చంద్రన్నను గెలిపించినందుకు ఏపీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు. నేను భీమాస్వామి కూతురండి. ధన్యవాదాలు. జై చంద్రన్న, జై జై చంద్రన్న.
ఏపీ సోదరులకు, మన టీడీపీ నాయకులకు, ఏపీ సోదరులకు, మన టీడీపీ నాయకులకు, ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. పైన బీజేపీ మోడీ గారికి, స్టేట్ లెవెల్లో మా చంద్రన్నకు, స్టేట్ లెవెల్లో మా చంద్రన్నకు, మాకు సపోర్ట్ ఇచ్చిన పవన్ కళ్యాణ్కు, ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. వీళ్ళు ముగ్గురు పేరు మేము అనుకున్న మటుకి మోడీ గారు, చంద్రన్న గారు, పవన్ కళ్యాణ్ గారు మేము అనుకోలేదు. ఒక బ్రాహ్మణుగా నేను వాళ్ళ పేరు పెట్టింది బ్రహ్మ విష్ణు మహేశ్వర అని పెట్టినాను. ఎందుకంటే హ్యాట్రిక్గా మోడీ గారు 3 తూర్లు గెలిచినారు. చతుర్ముఖ బ్రహ్మలాగా చంద్రన్న గారు 4వ తూరి సీఎంగా అవుతున్నారు. మన యూత్ పవన్ కళ్యాణ్ గారు మాకు ఆదర్శంగా ఇది చేస్తున్నారు.
అలాగే బాలయ్య,
ఇదే పరిస్థితుల్లో మన హిందూపురం బాలయ్య గారు కూడా హ్యాట్రిక్ విజయాన్ని సాధించినారు.
హిందూపురం బాలయ్య
మా దైవానికి ఏం జరిగిందంటే మన ఆదోనిలో కూడా కూటము దీని దగ్గర పెద్దయ్య మీనాక్షి నాయుడు గారు, మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, అలాగే మన మల్లప్ప ధని గారు ముగ్గురు కలిపి విజయం సాధించి మన ఆదోని పట్టణాన్ని అభివృద్ధిగా చేస్తారని కోరుచు, ఒకరు లాస్ట్ టైం ఒకరు ఉన్న సీఎం గారికే చాలా అభివృద్ధిగా జరిగింది.
అభ్యర్థి.
మన టీడీపీ గవర్నమెంటు, మన బీజేపీ గవర్నమెంటు, మన జనసేన గవర్నమెంట్ కలిపితే చాలా అభివృద్ధిగా జరుగుతుందని నాను అభిలాషతో చెప్పి వాళ్ళ ముగ్గురుకు అష్టైశ్వర్య ఆరోగ్య భాగ్యతో ఇది చిచ్చి వాళ్లకు ఏ కష్టము రాకుండా మా పరిపాలనలో ఏ ఇది కాకుండా రామరాజ్యం కావాలని నేను కోరుతున్నా. నా పేరు భీమసేన స్వామి, వెంకటబావి, ఆదోని.
ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది వదలనారు టీడీపీ హయాంలో.
అవును, అవునండి.
పోయిన హయాంలో వైఎస్ఆర్ పార్టీలో దుల్హన్ స్కీమ్ అలాంటి వాళ్ళు కూడా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి 10th pass కావాలా అది ఇది అని చెప్పి మధ్యలో చేసినారు. మీ సూపర్ సిక్స్లో కూడా ఇలాంటిది మళ్ళీ మధ్యలో మళ్ళీ ఏమైనా చదువుకుని ఉన్నారా అది ఇది అనేది ఏమైనా చెప్తారా? దుల్హన్ స్కీమ్ కూడా కంటిన్యూస్గా ఇస్తారా? అలాగే అన్న క్యాంటీన్ అనేది అది కూడా పెడతారా? తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏమో ప్రజలకి పింఛన్ వచ్చేసి 7,000 ఇస్తారని చెప్తున్నారు. అంటే ప్రజలకి 3,000 వైఎస్ఆర్ హయాంలో 3,000 ఇస్తుంటారు, మీ హయాంలో ఎంత ఇస్తున్నారు అనేది ప్రజలకి ఏం చెప్పదలుచుకుంటున్నారు దీని గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అండి, మా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినారు. ఏ రోజైతే ఆయన సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఉన్నాయో అది ప్రతి ఒక్క లబ్ధిదారులకి ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుస్తారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఇప్పుడు ఫస్ట్ ఒకటో నెల, రేపు వచ్చే నెలలో పెన్షన్, వృద్ధులకి పెన్షన్ అంటే మనకి మా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ప్రతి ఒక్క నెల 4,000 ఇస్తారు. 4,000తో పాటు ఆయన ఇచ్చింది ఏంది, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల డిఫరెన్స్ అమౌంట్ 1000 1000 3000 ప్లస్ ఒక 4,000 అంటే వచ్చే నెల 7,000 రూపాయలు ప్రతి ఒక్క లబ్ధిదారులకు చేకూరుస్తారు. అలాగే దుల్హన్ స్కీమ్ అంటారా, దుల్హన్ ఎటువంటి ఆక్షన్ లేకోకున్నట్ల దుల్హన్ స్కీము మీకు వస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
పథకాల్లో ఎటువంటి సందేహాలు ఉండవు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ పథకాలు, అది ప్రతి ఒక్క లబ్ధిదారులకి చేకూరుస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అందుకోసమే ఆ గుర్తించే చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు పగ్గం కట్టారు జనాలు, ప్రజలు. ముఖ్యంగా జూన్ 12వ తేదీ అంటే మా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార దినం. ఇది కేవలం ఒక దినం, ఈ రోజుతో ముగిసే దినం కాదు. మన తెలుగు సాంప్రదాయంలో ఉగాది పండుగ ఏ రకంగా చేసుకుంటారో, ఇప్పుడు నెట్టు ప్రతి ఒక్క ఆంధ్రాలో ప్రతి ఒక్క తెలుగు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్, ఏ ఏ తర కులాల వాళ్ళైనా కానీ ఈ రోజు దినానికి ప్రతి రోజు పండగ చేసుకునే దినం. ముఖ్యంగా ఏంటంటే తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికీ మా నమస్కారములండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసము మనము ఎంత సంపాదించినా అది కాదు, మనం ఏ నాయకుడిని ఎంచుకున్నామనేది చాలా ముఖ్యం. ఇక్కడ ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు ఏం చేశారు ఈసారి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారితోనే అవుతుంది, సాధ్యం అవుతుంది అని గుర్తించి ప్రతి ఒక్కరూ ఓటేసి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత మెజార్టీతో గెలిపించిన కోసం ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలు, ధన్యవాదాలు అండి. నా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.